హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో క్రిస్పీ క్రిస్పీగా మంచిగా నోట్లో వేసుకుంటేనే కరిగిపోయే మక్క అటుకులు అండి. మక్క అటుకులు ఇవి బయట షాప్స్లల్లో దొరుకుతూ ఉంటాయి, స్వీట్ షాప్స్లల్లో, మిక్చర్ షాప్లల్లో. సో వాటిలో మనం కూడా చేసుకోవచ్చు. అవి ఎట్లా చేస్తారు ఏందని చెప్పేసి అయితే నేను ఒక వీడియో చేసిన. చాలా బాగుంటాయి. మనం ఇంట్లో చేసుకున్న ఆయిల్తోనైతే చాలా బాగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే మనం వీడియోలోకి వెళ్దాము. వెళ్ళే ముందు అయితే ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ తెచ్చిన. దానికోసం పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, కారము, ఉప్పు. కారం కొంచెం తక్కువనే వేసుకోవచ్చు, ఏం కాదు. సో దీనికోసం అయితే ఒక వెడల్పు కడాయి పెట్టుకొని అందులో నూనె మంచిగా వేడవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేడి చేసి వేడైనాక వేయాలి. ఇట్లా వేయంగానే అట్లా అసలు అవే వాటికి అవే విచ్చుకుపోయి ఇట్లా మంచిగా క్రిస్పీగా గోలుతాయండి. ఇగో ఇట్లా వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. అందరూ చాలామంది స్వీట్ షాప్స్లలో తెచ్చుకుంటారు పిల్లలకు స్నాక్స్ అని చెప్పి. సో అది ఏమేమి ఆయిల్తో చేస్తారో ఎట్లా చేస్తారో మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు మంచిగా. ఇందులో ఏమేమి వేసుకోవాలో అవన్నీ మనం ఏమేమి తింటామో అన్నీ వేసుకోవచ్చు, దీనిలో యాడ్ చేసుకోవచ్చు. సో ఇట్లనైతే ఇంకొక వాయి కూడా వేసుకున్నాం మేము. ఇట్లనే సేమ్ ఇట్లనే మంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని సేమ్ ఇట్లనే గోల్చుకోండి. అన్నీ మంచి క్రిస్పీగా వస్తాయి హై ఫ్లేమ్లో గోలడం వల్ల అవి. ఇంకా దాని తర్వాత అదే కడాయిలో మనం అదే ఆయిల్లో కొన్ని పుట్నాల పప్పు అయితే కొంచెం ఆయిల్లో దూరగా వేయించుకుందాము. ఊకుక స్వీట్ షాప్లలో తెచ్చుకుంటే బయట ఆయిల్ మంచిది కాదండి హెల్త్కు. సో అప్పుడప్పుడు మనం ఇంట్లో కూడా చేసుకుంటే సేమ్ ఈజీ అండి, సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు ఇది. జస్ట్ దేనితో పని లేదు, ఒక నాలుగైదు ఐటమ్స్తోనే జస్ట్ ఇంట్లో చేసుకోవచ్చు. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఆకలితో ఉన్నా, ఎప్పుడన్నా మనం అన్నంలో వేసుకొని తినాలన్నా, అన్నం తినబుద్ధి కానప్పుడు అంచుకు ఒక పచ్చడి ఉన్నా సాంబార్ ఉన్నా అంచుకు వేసుకొని తింటే మస్తు తినబుద్ధి అవుతుంది, మంచిగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది, ఒకసారి చేయండి మీరు కూడా మక్క అటుకులు. మనం రే షాప్లకి, కిరాణా షాప్లకి వెళ్ళి మక్క అటుకులు అంటే వాళ్ళే ఇస్తారు. సో అదే ఆయిల్లో మళ్ళీ పల్లీలు కూడా ఇట్లనే వేయించుకుందాం మంచిగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము, లేకపోతే పల్లీలు కొంచెం లోపల ఫ్రై అవ్వవు, చక్కగా ఉడకవు. ఇగో ఇట్లనే తీసుకొని నూనె అంతా పడిచిన తర్వాత మనం ఇందాక మక్కటుకులు వేయించుకున్నాము అందులో వేసుకుందాం. ఇవి కూడా అట్లా మొత్తం ఇట్లా వెడల్పుగా చల్లుకుందాము. దాని తర్వాత కరివేపాకు కూడా క్రిస్పీగా వేయించుకోవాలి. కరివేపాకు అనేది క్రిస్పీ క్రిస్పీగా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది ఈ మక్క అటుకులకి. ఇట్లా మంచిగా చూరు చూరు వేసుకొని దాంట్లో ఉంటే మంచిగా అది అంచుకి ఇట్లా పెట్టుకొని తింటే వారేవా భలే ఉంటుంది. ఇంకా ఇట్లనే వేసుకోవాలి సేమ్. దాని మీద మొత్తం ఇట్లా చల్లుకొని దాంట్లో ఉప్పు రుచి, కారం ఉప్పు కొంచెం తక్కువనే పడుతుంది. మక్క అటుకులు కొంచెం ఉప్పు ఉప్పే అనిపిస్తాయి, అవి ఉప్పు కలపకుండా కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇట్లనే మొత్తం ఇట్లా వెడల్పుగా దాని మీద కలిపిన తర్వాత మంచిగా సాఫ్ట్గా ఇట్లా ముట్టుకుంటేనే ఇరిగిపోయేటట్టు ఉంటాయండి ఇవి. ఆ గంటతోనే అడుగు భాగం నుంచి ఇట్లా మెల్లగా ఇట్లా నిదానంగా కలుపుకోవాలి మంచిగా. కింద మీద ఉప్పు, కారము, ఈ పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు ఇదంతా కలిసేటట్టు. సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది.
క్రిస్పీగా మంచిగా వస్తాయి అట్లా. ఇవి నిల్వ పెట్టుకోవచ్చు మంచిగా, పదిహేను రోజుల దాకానైనా తినొచ్చు. ఏం స్మెల్ రాదు. మనం ఇంట్లో చేసుకున్న ఆయిల్ అప్పటికప్పుడు చేసుకుంటాం కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఇట్లనే చేయండి చాలా సింపుల్గా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో తప్పకుండా చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు ఇది. అన్నంలో కూడా మనం కూడా ఎప్పుడన్నా తినబుద్ధి కానప్పుడు కూడా పెట్టుకొని తినొచ్చు అంచుకి. ఈవినింగ్ స్నాక్ లాగా ఎటన్నా మనం టూర్కి వెళ్ళినా కూడా మనం చేసుకొని అందులో వేసుకొని వెళ్ళొచ్చు. ఎక్కడైనా ఫుడ్ దొరకని కాడ కూడా తినొచ్చు, టైంపాస్కి మంచి ట్రావెల్లా మంచిగా ఉంటాయి. ఓకేనా అండి? Thanks for watching అండి. Bye bye.